Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు లబ్ధి పొందే అవకాశాన్ని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్నటి రోజున అమలు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికి ఈ ఉచిత గ్యాస్ అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు, ఏంటి, ఈ ఉచిత గ్యాస్ కనుక లబ్ధి పొందాలంటే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం అనేది దీపావళి కానుకగా మనకు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మనం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నట్లు మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి కూడా ఒకసారి చూసుకుందాం. మీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింకప్ అయి ఉండాలి. బయోమెట్రిక్ ఫోటో కూడా మీరు అప్డేట్ చేసుకొని ఉండాలి ఆధార్ కార్డులో. అలాగే ముఖ్యంగా ఈ కొత్తగా జిల్లాలు ఏదైతే ఏర్పడ్డాయో ఆ జిల్లాలు కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. అలాగే మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి NPCI mapping అనేది కూడా మీరు చేసుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఇలా ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని కూడా నేను చెప్తున్నాను. అందరికీ ముందుగా జాగ్రత్తగా మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కాబట్టి ప్రతి 3 నెలలకు ఒకసారి మనకు ఈ ఉచిత గ్యాస్ అనేది పంపిణీ చేస్తున్నట్లు కూడా నిర్ణయించుకున్నట్లు మనకు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు సంవత్సరానికి 3 గ్యాసులు అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి నేను చెప్పిన విధంగా మీరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.